Tirupati ప్రెస్ క్లబ్లో భూబాధితులు తమ ఆందోళన వ్యక్తం చేశారు. కబ్జాదారులు తమను భయపెడుతున్నారని, తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. మావిళ్లయ్య అతని కుటుంబంపై Satyavedu ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఉక్కుపాదం మోపారని ఆందోళన వ్యక్తం చేశారు. ఓ పక్క బాధితులను, మరోపక్క నియోజకవర్గ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో మావిళ్లయ్య వారి కుటుంబం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినందుకు వారి కుటుంబంపై కక్ష పెంచుకున్నారన్నారు. బాధితుడు మావిళ్లయ్యకు జరిగిన అన్యాయంపై Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం విలేకరుల సమావేశంలో తన గోడును విన్నవించుకున్నారు. Tirupati జిల్లా కేవీబీపురం మండలం రాయపేడు గ్రామ లెక్కల దాఖలాలో ఖాతా నెంబర్ 356, సర్వే నెంబర్ 164/15లో 48 సెంట్ల భూమిలో ఒక చిన్న ఇల్లు ఉందని, ఆ ఇంటిపై ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కన్నుపడిందని తెలిపారు. తన అనుచరులైన ఏలుమలై, దొరస్వామి, మణి చటర్జీ, భరత్, జాన్సన్, బసవయ్య తదితరులు ఆ ఇంటిని, ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న ఖాళీ స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నించారని అన్నారు. దీనిపై సంబంధిత పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడే కరువయ్యారన్నారు. చివరకు కోనేటి ఆదిమూలం రౌడీ షీటర్లను పంపి మామిళ్ళయ్యను, అతని కుటుంబ సభ్యులను చంపడానికి కూడా వెనకాడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిలో భాగంగా 20 రోజుల క్రితం మూకుమ్మడిగా మామిళ్ళయ్య కుటుంబంపై మారణాయుధాలు, కర్రలతో దాడికి దిగారని, రక్తగాయాలతో సంబంధిత పోలీస్ స్టేషన్కు వెళ్లినా న్యాయం జరగలేదని బాధితుడు, వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, పోలీసు ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కోనేటి ఆదిమూలంపై చర్యలు తీసుకోవడంతో పాటు భూ కబ్జాదారులు, రౌడీ షీటర్లపై తగు చర్యలు తీసుకుని తనకు, తన కుటుంబానికి రక్షణ కల్పించాలని, తనకు పిత్రార్జితం నుంచి వచ్చిన 48 సెంట్లు తన ఆస్తిని తనకు ఇప్పించాలని, లేకుంటే ఆత్మహత్యే శరణ్యమని కన్నీటి పర్యంతమయ్యారు.
మా తాత పేరిట 48 సెంట్లు 164/15 సర్వే నెంబర్లో 48 సెంట్లు నేషనల్ ఖాతాలో ఉంచున్నారు. నేను వెళ్ళి నా పేరు మీద 2022 సంవత్సరంలో నాకు పాస్బుక్ 1B అడంగులు ఇచ్చారు. తదుపరి వీళ్ళు ఈ ముగ్గురు కబ్జాదారులు ఆ ప్రాంతానికి వచ్చి దాన్ని ఎలాగైనా కబ్జా చేయాలని మా ఊరు గ్రామస్తులైన ఆరి ఏమలై, వెట్టి మణి, దొరస్వామి వీళ్ళతో కలిసి కళత్తూరు నుంచి చటర్జీ, వాళ్ళ భార్య, వాళ్ళ అత్త వీరితో సంప్రదింపు చేసుకొని మొన్న 17వ తేదీ నన్ను చంపాలని, ఆ భూమికి వీడే వారసుడు, వీడి మీద పాస్బుక్ ఉంది కాబట్టి వీడిని కానీ ఖతం చేస్తే వాళ్ళ కుటుంబాన్ని మొత్తం చంపేస్తే ఈ భూమి జోలికి ఎవరు రారని చెప్పి ఆ 16వ తేదీ రాత్రి 7 గంటలకి నా మీద వచ్చి ఇలాగంత ఒక పథకం ప్రకారం ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని చంపాలని వచ్చి వాళ్ళు ఆ విధంగా చేశారు. దౌర్జన్యం చేసి మా భార్యని కత్తి నరికినారు, నన్ను మెడపైన వీపు పైన కొట్టారు, మా వాడిని నెత్తి మీద నరికేశారు. తర్వాత జనం చుట్టుకున్న లోపల వాళ్ళు వెళ్ళిపోయారు. తదనంతరము ఎఫ్ఐఆర్ కట్టారు, ఏం చేసినా బైండ్ ఓవర్ కేసు కట్టినామంటారు, ఏ కట్టినా మాకు ఏమి న్యాయం జరగలేదు. అందుకోసమే ముఖ్యమంత్రి గారికి
మీడియా ద్వారా వాళ్ళకి ఈ విషయాన్ని చేరవేస్తామని మీ దగ్గరికి వచ్చున్నామండి.
మమ్మల్ని కాపాడాలి. మా ముఖ్యమంత్రి గారిని, మా ఉప ముఖ్యమంత్రి గారిని, మా యొక్క మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్, నారా వారి ముద్దు బిడ్డను మేము అడుగుతున్నాము. ఆయన ఒక మాట ఇచ్చాడు, మాకు ఒక మెయిల్ పెట్టున్నాడు. ఉప ముఖ్యమంత్రి ఒక మెయిల్ పెట్టున్నాడు. ఆ ఉప ముఖ్యమంత్రి మెయిల్ కూడా అన్ని పంపడం జరిగి ఉన్నది. మా భూమిని మాకు ఇప్పించాలి. మేము అక్కడ పోయి కాపురం ఉండాలా?